నమస్తే అండి, నా పేరు ఎం నాగసులోచనాదేవి. నేను ఎర్లీ ఇంటర్వెన్షనిస్ట్గా వర్క్ చేస్తున్నాను డిఐసిలో, నంద్యాల డిఐసిలో. ఇక్కడ వచ్చేసి 0 to 18 years పిల్లలకి, డిజేబిలిటీ పిల్లలకి, దివ్యాంగులైన పిల్లలకి అంటే కనుక ఎంఆర్, సిపిఎంఆర్, ఇంటలెక్చువల్ డిజేబిలిటీ, మామూలుగా visual therapy, occupational therapy, sensory integration, physiotherapy, చదువులో వెనుకబడిన వాళ్ళ, లెర్నింగ్ డిజార్డర్ వాళ్ళకి అందరికీ ఇక్కడ సేవలు ఉంటాయండి. సపోజ్ ఈ అబ్బాయి ఉన్నాడండి, శాంపుల్గా ఈ అబ్బాయి అన్నీ బాగానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని వర్డ్స్ అని బట్టి మిస్ అయిపోతూ ఉంటాయి అబ్బాయికి. ఆ వర్డ్స్ మేము ఎలా నేర్పించాలని చెప్పేసి స్పీచ్ థెరపీ ద్వారా వర్డ్స్ నేర్పిస్తాము. ఈ అమ్మాయి డౌన్ సిండ్రోమ్, ఈ అమ్మాయి కొంచెం అలా ఇలా చేస్తూ ఉంటే చెప్పిన సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వదు అనమాట. అప్పుడు చేయలేనప్పుడు వీళ్ళకి చదువుతో పాటు ఇలా ఫ్లాష్ కార్డ్ చూపిస్తూ ఇది బీ ఫర్ బ్యాగ్, అలాగే రియల్ ఆబ్జెక్టివ్స్ కొన్ని ఇలా చూపిస్తూ కూడా ఏక్యా హైదరాబాద్ బ్యాకా ఏ బ్యాగ్ ఇట్లా చూపిస్తూ రియల్ ఆబ్జెక్ట్ ద్వారా వీళ్ళకి ఎడ్యుకేషన్ నేర్పిస్తాము. అంటే మాటలు లేకపోయినా కూడా ఐడెంటిఫై ద్వారా కూడా వీళ్ళకు స్కిల్ డెవలప్ చేస్తామన్నమాట. ఇవే సేవలు బయట అందించాలి అంటే ఒక్కొక్క చైల్డ్కి వచ్చేసి దగ్గర దగ్గర 3000 నుంచి 4000 వరకు అవుతుందండి. ఒక్కొక్కరికి 1 అవర్కి 500 వరకు బయట ఛార్జ్ చేస్తారు. కానీ ఇక్కడ ఫ్రీ సర్వీస్ చేస్తున్నాము. ఎటువంటి పిల్లలు వచ్చినా కూడా బెటర్ ట్రీట్మెంట్ ఉంటుంది. నంద్యాల డిస్టిక్ కానీ కర్నూలు డిస్టిక్ నుంచి ఇక్కడికి చాలా మంది వస్తున్నారు. చుట్టుపక్కల ఎవరైనా ఉంటే కనుక ఇది చూసినాక షేర్ చేయండి, వేరే వాళ్ళు ఉంటే ప్రజల్ని ఇక్కడికి పంపించండి. ప్రెస్ వెళ్ళి డిజేబిలిటీ పిల్లలు జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్ డిఎంహెచ్ఓ వెనుక ఆఫీసు ఉంటుందండి.